ఫస్ట్ చదువుతాను.
లేదు సార్, నేనే sir sir I will come back again to you for this all the details.
Telangana state health medical and family welfare services.
అదే సమయంలో ఒకసారి అతనికి సంబంధించిన ఒక అవినీతిగా ఏదైతే అవినీతికి పాల్పడ్డాడో దాని విషయంపై డాక్టర్ జగన్ గారు ఇప్పుడు మనతో స్టూడియోలో ఉన్నారు. దాని తర్వాత మీ దగ్గరకు వస్తాను సార్. ఇతని ప్రమోషన్కు సంబంధించిన ఇతని డైరెక్టర్ ఆ జియోలకు సంబంధించింది.
Right.
ఇప్పుడు జగన్ గారు మీరు చెప్పండి, ఆరోగ్య బాధితుల సంఘం ప్రెసిడెంట్గా అనేక మార్లు, అంటే ఇప్పుడు మనం మనం అప్పుడు ఎప్పుడైతే మన కరోనా వచ్చిందో ఆ సమయంలో కూడా చాలా పెద్ద ఎత్తున మీరు చేశారు, దానికి ఎలా సందేహం లేదు. అయితే ప్రస్తుతం ఏదైతే పరిస్థితి ఉన్నదో, ఇంత పెద్ద అవినీతి జరుగుతున్నప్పటికీ ఇక్కడ ఇంత ఒక పరకాష్ఠకు చేరిన అవినీతి ఆరోగ్య శాఖలో, దీనికి సంబంధించిన అతను మీరు చర్యలు తీసుకోకుండా నాంచి పెట్టడం ఏందండి? ఇప్పుడు ఎవరైతే దానికి అతనికి ప్రమోషన్ కల్పించారో అది మన సార్ మాట్లాడతారు. కాకపోతే ఇప్పుడు అవినీతికి సంబంధించిన మనం మాట్లాడినప్పుడు ఇంత పెద్ద ఒక అవినీతి చేపను ఏసీబీ వాళ్ళు కానీ ఇంకా ఇతరత్ర శాఖల వాళ్ళు వాళ్ళ మీద నిఘా పెట్టి అతను సస్పెన్షన్కో లేకపోతే కనీసం అతను తీసుకొచ్చి ఒక దాంట్లో పెట్టడం బదులు ఇప్పటిదాకా నాంచి పెట్టడం, అతను ఎలా కొనసాగడం ఎంతవరకు సమంజసం అండి? మీరేమంటారండి దీని మీద?
నూటికి నూరు శాతము ఇది అసలు చాలా బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది ప్రభుత్వం తీసుకోవాల్సింది ముఖ్యంగా ముఖ్యంగా అంశంగా ఇది. ఎందుకంటే అయితే మీరు ఒకటి గమనించాలండి, ఇది నిర్ణయ నియమించింది కూడా ఎప్పుడు గత రెండు మూడు సంవత్సరాల క్రితం ఇతని ఆ డిఎంహెచ్ఓ అధికారిగా నియమించినట్టుంది.
ఎస్
ఎస్ ఓకే, అతని యొక్క ఎవరైతే ఉన్నారో అది పై అధికారి, నాకు తెలిసి అప్పుడున్న టైంలో రెండు వేల ఇరవై రెండులో అంటే గడల శ్రీనివాసరావు గారు ఉండాల్సిన అవసరం ఉంది.
ఎస్ మనం ఆ మాట చెప్తలేం కాబట్టి yes is a person.
Yes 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 okay, Gadala Srinivasarao గారు ఉన్న టైంలో మీరు ఒక విషయం చెప్తాను వినండి. అతను కూడా రాజకీయంగానే ప్రమోషన్ వచ్చి అతను కూడా ఆ స్థానంలో ఉన్నాడని కొంతమంది వాళ్ళ సంబంధించిన డాక్టర్లు అలిగేషన్ వందల సార్లు చేసి ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్ళినారు. అతను ఒక నూట ఆరో స్థానమో నూట ఐదో స్థానం ఉన్న క్యాండిడేట్ని డైరెక్టర్ హెల్త్ పబ్లిక్ మెంబర్ డైరెక్టర్గా నియమించారని చెప్పి అప్పట్లో అసెంబ్లీలోనే కొన్ని ప్రభుత్వ సంబంధించిన అంశాల మీద మాట్లాడారు.
Yes
ఇతను అనర్హుడు అని చెప్పి కొన్ని కోటలు కూడా కొన్ని కేసులు కూడా అతని పైన వేశారు. కానీ ఎలాంటి చట్టపరమైన చర్యలు తీసుకోలేదు. మీరు గమనించాలి, అప్పుడున్న పరిస్థితుల్లో బిఆర్ టీఆర్ఎస్ఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఎవరైతే అతని యొక్క అధికారంలో ఉన్న అంచెలను మాత్రమే, ఆ డాక్టర్ సంబంధించిన అధికారులను మాత్రమే, వాళ్ళ యొక్క అనుకూలంగా ఉన్న వాళ్ళని డిఎంహెచ్ఓలు కానీ డైరెక్టర్ ఆఫ్ హెల్త్ డైరెక్టర్లు కానీ వాళ్ళకి సంబంధించిన అనుకూలంగా ఉన్న వాళ్ళనే నియమించుకున్నారు. దానిలో భాగంగానే ఇది జరిగిందని నేను భావిస్తున్నాను. ముఖ్యంగా మీరు గమనించలేదు, డిఎంహెచ్ఓలు ట్రాన్స్ఫర్ కావాలన్నా, డిఎంహెచ్ఓలు పర్మి అధికారిగా నియమించాలన్నా, డిఎంహెచ్ఓ కాకుండా ఇంకా వివిధ సెక్టర్లు ప్రభుత్వం లేదా ప్రైవేటు సెక్టర్లకు సంబంధించిన అధికారులను నియమించుకోవాలన్నా అన్ని రకాల పైరవులు చేసుకున్నాకనే వాళ్ళకు అనుకూలమైన నాయకులు ఉన్నప్పుడే వాళ్ళని ఇట్లాంటి న్యాయంగా జీవోలు క్రియేట్ చేసి వాళ్ళని స్పెసిఫిక్గా అధికారిక విభాగాల్లో పంపించడం జరిగింది అనేది నేను చెప్తున్నాను. సో ఇది ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం.
ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం అనేది ఎందుకంటున్నంటే ప్రభుత్వ అధికారులకు ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నాయకులు వీళ్ళకి ఫోర్స్ చేసి ఈ భాగాలు వెళ్ళండి అని చెప్పి చెప్పడం జరిగింది.
Yeah
so ఇది ఇది గత కొన్ని సంవత్సరాల నుంచి నడుస్తున్న భాగోతం, ఈ ఒక్క రోజు వచ్చింది కాదు. ఈ రోజు నిజంగా అభినందన అంశం ఏంటంటే ఫోర్ సైడ్స్ టీ వాళ్ళు విత్ జీవోతో సహా డిఎంహెచ్ఓ అధికారి ఏ విధంగా అపాయింట్మెంట్ తీసుకోవడం నిజంగా అభినందాల్సిన విషయమే. అట్లాంటి మీరు గమనించాల్సిందంటే ముప్పై మూడు జిల్లాల్లో ముప్పై మూడు జిల్లాల్లో ఉన్న డిఎంహెచ్ఓ అధికారులు ఎట్లా ఏ విధంగా ట్రాన్స్ఫర్ అయ్యారు, ఏ విధంగా ప్రమోషన్లు వచ్చినాయి, ఏ విధంగా విభాగాలకు వెళ్ళిపోయారు, మరి ఇంకా ట్రాన్స్ఫర్ కాకుండా అసలు వాళ్ళ అర్హత లేకున్నా డిఎంహెచ్ఓ అధికారులుగా కూర్చున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళ మీద మీరు ఇప్పుడు కూడా చెప్తున్నాను, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద వాళ్ళ అర్హత లేనిది వాళ్ళు ఏ విధంగా ట్రాన్స్ఫర్ అయ్యారు, ఏ విధంగా వాళ్ళు జీవోలు వచ్చి అపాయింట్మెంట్ అయ్యారు అని తీయండి, మొత్తం ఇదే భాగవతం బయటపడుతుంది. అసలు వాళ్ళకు డ్యూటీ చేసి అర్హత లేకున్నా వాళ్ళని నియమించినట్టుగా తెలుస్తుంది మొత్తానికి ఈ రోజు తెలుసు ఈ మీరు తీసిన విధానంగా. అంటే అట్లాంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది.
right sir, thank you very much Sudha.